Jai Hind friends, welcome to Samara Sankham. మీతో మాట్లాడుతున్నది సునీల్ కుమార్ తాడేపల్లి. రీసెంట్గా 2 డేస్ బ్యాక్ విశ్వక్ సేన్ హీరోగా నటిస్తున్నటువంటి లైలా చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఆ ఈవెంట్కి ముఖ్య అతిథిగా చిరంజీవి గారు వచ్చారు. చిరంజీవి గారు వచ్చే ముందు ఏం జరిగిందంటే, విశ్వక్ సేన్ని ఒక మూవీ జర్నలిస్ట్ ఒక ఆయన అడిగారు అనమాట, మీరు బాలయ్య బాబు గారి కాంపౌండ్ కదా, ఇప్పుడు చిరంజీవి గారిని పిలుచున్నారా ఏంటి అని. ఆయన బాగా సమాధానం చెప్పారు. కాంపౌండ్ అనేది ఇళ్ళకి వరకే ఉంటుంది, ఇండస్ట్రీ వరకు ఇండస్ట్రీకి ఉండదు అని చెప్పేసి కరెక్ట్గా చెప్పారు. తర్వాత చిరంజీవి గారు వచ్చి దానికి సమాధానంగా అసలు ఆయన ఎంత పద్ధతిగా ఒక మెచ్యూర్డ్గా చెప్పారంటే చెప్తున్నానండి. విశ్వక్సేన్ గారు చాలా ఇంటర్వ్యూలో చెప్పారు, తారక్ అన్న ఫ్యాన్ని, తారక్ అన్న ఫ్యాన్ని అని, తారక్ అంటే చాలా ఇష్టం అన్న అని. ఇంకోటి, ఆయన బాలకృష్ణ గారితో ప్రజెంట్ వాళ్ళిద్దరూ అంటే బాలకృష్ణ గారు వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కొంచెం ఫ్రెండ్లీగా ఉంటున్నారు. అంటే ఆయన ఆ క్వశ్చన్కి అడగడం అనేది ఓకే, ఆయన అడగడం మంచిది, మంచి పద్ధతి అయింది. ఎందుకంటే అసలు చిరంజీవి గారు చాలా మంచి సమాధానం చెప్పారు. దానికి ఏం చెప్పారంటే, అభిమానులు మనం అభిమానించేవాడు ఉంటాడు, ఏ వేరే వాళ్ళు వేరే హీరోని అభిమానించకూడదా అని చెప్పేసి చాలా పద్ధతిగా మాట్లాడారు. దీన్ని నేను ఎక్స్ప్లెయిన్ ఇచ్చేది ఏంటి అంటే, యాక్చువల్గా సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు చిరంజీవి గారి ఫ్యాన్స్ ఉంటారు అందరూ, మ్యాక్సిమం అంతా డైరెక్టర్లు వీళ్ళందరూ చిరంజీవి గారి ఫ్యాన్స్ ఉంటారు. వాళ్ళందరూ బాలకృష్ణ గారితో అవకాశం వస్తే సినిమా తీరండి, సినిమా నేను చిరంజీవి గారి ఫ్యాన్ కాబట్టి బాలకృష్ణ ఫ్యాన్ని, బాలకృష్ణ గారితో సినిమా తీసి సినిమా ఫ్లాప్ చేస్తాను అనుకుంటారా? పులిహార అయిపోతాడు అంతే. పులిహార మామూలు కాదు, జస్ట్ ఒక్క సినిమా చాలు జీవితం పోవడానికి. అర్థమైందండి? నెక్స్ట్ ఇంకోటి రెండోది, రీసెంట్గా డాకుమారా సినిమా వచ్చింది. డాకుమారా సినిమా డైరెక్టర్ ఎవరు? బాబీ గారు. బాబీ గారు చెప్పారు ఫంక్షన్లో, చిరంజీవి గారు, నేను చిరంజీవి గారి అభిమాని అండి, చిరంజీవి గారి ఇన్స్పిరేషన్తో నేను సినిమాల్లోకి వచ్చానని చెప్పి డైరెక్ట్గా షూటింగ్లోనే బాలయ్యబాబుతో చెప్పారంట. బాలయ్యబాబు గారు ఎంకరేజ్ చేశారంట. ఇలాగే ఉంటుంది. అలా అని చెప్పి ఆయన వచ్చేసి ఏమన్నా ఫ్లాప్ తీసారా సినిమాని? చిరంజీవి గారు పెద్ద చిరంజీవి గారి ఫ్యాన్ కదా, వచ్చి సినిమాని ఫ్లాప్ చేద్దాం అనుకుంటాడండి వచ్చి? ఉండదు అది. ఎవరికైనా ప్రొఫెషనల్ ఎథిక్స్ అనేవి ఉంటాయండి కొన్ని. ఏ cinema director cinema direction cinema చేయాలి అంతే. నాకు ఆ హీరోతోనే చేస్తాను, ఈడితో చేయను, నా ఈడంటే నాకు పడదు, ఈ హీరో పలానా హీరో అంటే నాకు పడదు, అలా పెట్టుకున్నాడు అనుకోండి, హేల్ బి గాన్. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఉన్నారండి, పక్క పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్. ఏ జూనియర్ ఎన్టీఆర్ హిట్ అవ్వలేదు జూనియర్ ఎన్టీఆర్ గారికి. ఇప్పుడు సంథింగ్ ఇంటర్నల్ ఇష్యూ జరుగుతున్నాయి అల్లు అర్జున్ గారికి కొణిదెల ఫ్యామిలీకి. వీళ్ళు ఇప్పుడు అల్లు అర్జున్ గారి సినిమా తీయట్లేదా? ఏంటంటే సినిమా that is ఎవరి ప్రొఫెషన్ వాళ్ళది.
చిరంజీవి గారు చాలా బాగా సమాధానం చెప్పారు. నన్ను అభిమానించే వాళ్ళే వేరే హీరోలు అభిమానించకూడదా? ఉదహరిస్తూ సూర్య గారిని, రామ్ చరణ్ గారు సూర్య గారికి చాలా పెద్ద ఫ్యాన్, ఆ విషయం చెప్పారు, చాలా క్లారిటీగా చెప్పారు ఆయన. సూర్య అభిమానించకూడదా ఏ నా కొడుకు అని చాలా బాగా చెప్పారు సార్. అది చాలా బాగా నచ్చింది, చాలా మెచ్యూర్డ్గా సమాధానం చెప్పారు. అందుకే నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను మీకు. ఇంకోటి ఏంటి అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ అట్ ప్రజెంట్ చాలా బాగుందండి. ఒక హీరోలకి ఇంకో హీరోలు, ఇంకోటి ఏంటంటే ఫ్యాన్స్ కూడా ఇదివరకు ఉన్నంత ఫ్యానిజం లేదు. ఉంటుంది ఎక్కడైనా సరే దురభిమానులు అనే వాళ్ళు ఉంటారు, అది కామన్ అది. కానీ నా వయసు ఇప్పుడు 36 ఇయర్స్ అండి. నేను యంగ్స్టర్గా ఉన్నప్పుడు ఉన్నంత అయితే ఇప్పుడు లేదు అట్ ప్రజెంట్. ఇంకోటి సినిమా, మన తెలుగు సినిమా అనేది మన తెలుగు రాష్ట్రాలు దాటి ఇండియా బార్డర్ దాటి ఇండియా లెవెల్ వెళ్ళిపోయింది. పుష్ప అయితే వరల్డ్ వైడ్గా హిట్ అయింది సినిమా, అంత వెళ్ళిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా సరే అరే ఈ సినిమా హిట్ అవ్వాలనే కోరుకుంటున్నారు అందరూ. ప్రతి హీరో ఈ సినిమా హిట్ అవ్వాలి, ఇండస్ట్రీ ముందుకెళ్ళాలి అన్న ఉద్దేశం ఈవెన్ ఫ్యాన్స్లో కూడా వచ్చేసింది. నేను చదువుకునే రోజులు ఎలా ఉండేయండి చిరంజీవి అంటే బాగా ఎక్కువ ఉండేది. ఇప్పుడు లేదా అని చెప్పంటే ఇప్పుడు ఉంది. చిరంజీవి ఫ్యాన్ వచ్చి చిరంజీవి సినిమా వస్తుంది అనుకోండి, బాలకృష్ణ ఫ్యాన్స్ అందరూ వచ్చే సినిమా బాగాలేదు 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 అనేవాళ్ళు. బాలకృష్ణ సినిమా వస్తుంది అనుకోండి, చిరంజీవి సినిమా బాగాలేదు ఫ్లాప్ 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 అనేవాళ్ళు. చాలా వరకు ఇలా జరుగుతూ ఉండేవి. జనరల్గా ఎక్కువగా మా చిన్నప్పుడు బాలకృష్ణ గారికి చిరంజీవి గారికి ఎక్కువ జరుగుతూ ఉండేవి. సో ఇప్పుడు ప్రజెంట్ వాతావరణాన్ని మీలాంటి స్టేచర్ ఉన్న హీరో ఇలా మాట్లాడతాం అనేది చాలా బాగుంది సార్. జై హింద్. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే please share, like and subscribe.